ఈ వీడియోలో యమధర్మరాజును శపించిన mandavya maharshi గురించి తెలుసుకోబోతున్నాం. అలాగే మైనర్ పిల్లలు చేసిన తప్పులను ఎంతవరకు బాల్య చాపల్యంగా భావించాలి, అసలు నంద్యాల ఘటనలో తప్పెవరిది, ఎవరిని శిక్షించాలి అనేదానికి మన పురాణాల్లో mandavya maharshi కథ ఒక గొప్ప ఉదాహరణ. సో వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. అయితే వీడియో చూసే ముందు మన ఛానల్కి కొత్తగా వచ్చిన వారు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఈ వీడియో మీకు అర్థం అవ్వాలంటే నంద్యాలలో ఒక మైనర్ బాలిక మీద అత్యాచారం జరిగింది. ఈ సంఘటన ఇప్పటి వరకు చాలా మందికి తెలిసే ఉంటది. తెలియని వారి కోసం కొంచెం చిన్నగా చెప్తాను వినండి. నంద్యాల జిల్లా పగిడ్యాల మండలంలో ముచ్చుమర్రి గ్రామానికి చెందిన బాలికను అదే గ్రామానికి చెందిన ముగ్గురు మైనర్లు అత్యాచారం చేశామని వాళ్లే అంగీకరించారు. తర్వాత తమ పిల్లలు కేసులో ఇరుక్కుంటారనే ఉద్దేశంతోనే ఆ ముగ్గురు నిందితుల్లో ఒక బాలుడు తండ్రి, అలాగే మరో బాలుడు పెదనాన్న కలిసి బాలిక మృతదేహం మాయం చేసినట్లు చెప్పారు. ఇద్దరూ కలిసి బాలిక మృతదేహాన్ని గడ్డిలో ఉంచి బైక్ మీద వనమలపాడు వరకు తీసుకువెళ్లి ఆ తర్వాత బాలిక మృతదేహానికి రాయి కట్టి కృష్ణానదిలో విసిరేశారని వెల్లడించారు. ఈ విషయం తెలియగానే అసలు తప్పెవరిదో క్లియర్గా తెలిసిపోతుంది. ఎస్, వాళ్ళ తల్లిదండ్రులదే తప్పు. దీన్ని ప్రతిబింబించేలా మన పురాణాల్లో ఒక కథ ఉంది. ఇది ఇప్పుడు తెలుసుకుందాం. పూర్వం మాండవ్యుడు అనే ముని ఉండేవాడు. ఆయన మహా తపస్సంపన్నుడు, వేద వేదాంగాలను అవపోసన పట్టినవాడు, సకల పుణ్యక్షేత్రాలను దర్శించినవాడు. ఆయన ఊరికి దూరంగా ఒక ప్రశాంతమైన వనంలో ఒక ఆశ్రమాన్ని ఏర్పాటు చేసుకున్నాడు. ఆశ్రమంలో ఒక చెట్టు కింద శీర్షాసనంలో ఘోరమైన తపస్సును ఆరంభించాడు. అదే సమయంలోనే అక్కడ రాజుగారి కోటలోని దొంగలు పడ్డారు. ధనాగారాన్ని కన్నం వేసి ఖజానాను మొత్తం ఖాళీ చేశారు. ఆపై రాజభటుల నుంచి కూడా తప్పించుకుంటూ మాండవ్యుని ఆశ్రమానికి చేరుకొని సంపదను అక్కడి నుంచి మోసుకెళ్లలేక విడిచిపెట్టి వెళ్ళిపోతారు. మాండవ్యుని ఆశ్రమంలో సంపదను చూసిన రాజభటులు అతను కూడా ఆ చోరీలో భాగస్వామి అన్న అనుమానం కలిగింది. వెంటనే ఆ సొత్తుని మాండవ్యుని రాజు దగ్గరకు తీసుకువెళ్లారు. మరికొద్ది రోజుల్లోనే మిగతా దొంగలు కూడా భటులకు చిక్కుతారు. తన సంపదను దోచుకోవాలనుకున్న దొంగలకి రాజుగారు మరణదండన విధించారు. వారికి సహకరించాడన్న అనుమానంతో మాండవ్యుని మెడలో శూలం గుచ్చి ఉంచమన్నారు. తనకు శూలదండన విధించినప్పటికీ మాండవ్యుని తపోనిష్టలో ఎటువంటి మార్పు రాలేదు. కారాగారంలో నరకయాతన అనుభవిస్తున్న మాండవ్యుని దర్శించేందుకు ఎక్కడెక్కడి నుంచో మునులు పక్షుల రూపంలో వచ్చి ఆయనను దర్శించుకోసాగారు. శూలం గుచ్చుకొని కూడా చనిపోకుండా తపోనిష్టని కొనసాగించడం, ఎక్కడెక్కడి నుంచో పక్షులు వచ్చి ఆయనను సందర్శించుకోవడం ఇవన్నీ గుర్తించిన రాజుగారికి మాండవ్యుడు నిజంగానే ఓ మహాత్ముడన్న నమ్మకం కలిగి ఆయనను విడిచిపెట్టమని ఆదేశిస్తాడు. అపార్థంతో తను తలపెట్టిన కష్టానికి క్షమించమని కాళ్ళు పట్టుకొని వేడుకుంటాడు. ఇదంతా నా కర్మ ఫలితమే అంటూ మాండవ్యుడు ముందుకు సాగిపోయాడు. యథావిధిగా తన తపోనిష్టను సాధించాడు. కొన్నాళ్ల తర్వాత మాండవ్యుడు యమధర్మరాజును కలుసుకోవడం తటస్థించింది. యమధర్మరాజా, చేయని తప్పుకి అంతగా శిక్షను అనుభవించేందుకు నేను చేసిన పాపమేంటి అని యముడిని అడిగాడు మాండవ్యుడు. దానికి యముడు, mandavya maharshi, మీరు చిన్నతనంలో తూనీగల రెక్కలకి ముళ్ళు గుచ్చి ఆనందించేవారు. ఆ తప్పుకి ఫలితంగానే శూలదండన అనుభవించారు అని వివరించాడు ధర్మరాజు. ఆ మాటలు విన్న మాండవ్యుడు కోపగిస్తూ, యమధర్మరాజా, చిన్నపిల్లలకు యుక్తాయుక్త విచక్షణ ఉండదని నీకు తెలియదా? అలాంటి వాళ్ళ తప్పులకు తీవ్రమైన శిక్షను విధించడం ఎంతవరకు భావ్యం? ఒకవేళ శిక్షించాల్సి వస్తే నా తల్లిదండ్రులను శిక్షించాలి. నేను తెలిసి తెలియని వయసులో చేసిన తప్పుకి ఇంత శిక్ష వేసినందుకు గాను నువ్వు మానవ జన్మ ఎత్తుదువుగాక అని శపించాడు. అందువల్ల యమధర్మరాజు dwapariyugamలో విదురుడుగా పుడతాడు. ఈ పురాణ కథను ఆధారంగా తీసుకున్న, ఇప్పుడు జరిగే నంద్యాల ఘటన ఆధారంగా తీసుకున్న మనకు స్పష్టంగా అర్థమయ్యేదేంటంటే అక్కడ తప్పు ముమ్మాటికి తల్లిదండ్రులదే. పద్దెనిమిది సంవత్సరాల లోపు ఉన్న పిల్లలకు వాళ్ళ అలవాట్లు ఏంటి, ఆడవారి పట్ల వాళ్ళ ప్రవర్తన ఎలా ఉంది, వాళ్ళు ఫోన్ వాడుతుంటే వాళ్ళ సెర్చ్ హిస్టరీ ఏంటి, ప్రతిరోజు మానిటర్ చేయడమే కాకుండా వారు ఆడవాళ్ళ పట్ల ఎలా నడుచుకోవాలి, సమాజంలో ఎలా ఉండాలి, వీటన్నిటినీ వాళ్ళకి నేర్పించే బాధ్యత తల్లిదండ్రులదే. ఈ వీడియో ఇక్కడ వరకు చూసారంటే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీ అభిప్రాయం కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for watching. Please subscribe my channel.